నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒక్క రూపాయి వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర తొంభై ఐదు వేల నాలుగు వందల పది రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఎనిమిది వేల ఏడు వందల నలభై ఆరు రూపాయల వద్ద అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల నాలుగు వందల అరవై రూపాయల వద్ద అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల తొంభై రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై తొమ్మిది వేల రూపాయల వద్ద సేలువుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై రెండు దినార్ల మూడు వందల అరవై ఫిల్స్ వద్ద సేలువుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై తొమ్మిది దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఏడు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల పిలుసు వద్ద అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పూల్చి చూసుకుంటే ఒక గ్రాము ఎనిమిది వేల రెండు వందల తొంభై రెండు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఎనభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అవుతుంది అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల ఐదు వందల నలభై అయితే ఉంది ఇవన్న ఈరోజు ఒక మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్